Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా Chacolate cake ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ న్యూ ఇయర్కి మీరు కూడా ఇలా ట్రై చేయండి. టేస్ట్ అయినా టెక్స్చర్ అయినా చాలా బాగా వస్తుంది. మీరు ఇప్పటివరకు ఎప్పుడు ట్రై చేయకపోయినా, ఒకవేళ చేసి ఫెయిల్ అయినా సరే ఈ ప్రాసెస్లో ఒకసారి చేసి చూడండి. టేస్ట్ అయినా టెక్స్చర్ అయినా చాలా బాగా వస్తుంది. ఈ న్యూ ఇయర్కి బయట దొరికే కేక్స్ కంటే కూడా మనం ఇంట్లోనే హెల్తీగా టేస్టీగా Cake చాలా సింపుల్గా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోలో చాలా టిప్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ టిప్స్ ఫాలో అవుతూ చేయండి, మీకు ఖచ్చితంగా పర్ఫెక్ట్ Cake వస్తుంది. ముందుగా మనం దేనిలో అయితే Cake తయారు చేయాలనుకుంటున్నామో ఆ బౌల్ని తీసుకొని ఒక త్రీ ఫోర్ డ్రాప్స్ ఆయిల్ వేసుకొని బాగా గ్రీస్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అనేది మనం ముందుగానే చేయాలి, ఎందుకంటే Cake బ్యాటర్ వన్స్ ప్రిపేర్ చేసిన తర్వాత అది కొంచెం థిక్గా అయిపోతుంది. అందుకనే ఇది ఫస్ట్ బౌల్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత Cake బ్యాటర్ స్టార్ట్ చేయాలి. దానికి కొంచెం గోధుమ పిండి వేసుకొని డస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా ముందుగానే Cake బౌలు రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఓ మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిపై జల్లెడ పెట్టుకొని ఒక కప్పు గోధుమ పిండి, నేను అన్నీ ఇదే కప్తో చూపిస్తాను, ఇదే కొలతలతో ఫాలో అవ్వండి. ఒక కప్పు గోధుమ పిండి, ఒక half spoon baking soda. Soda కూడా ఎక్కువగా వేయకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఎక్కువ వేస్తే చేదొస్తుంది Cake. ఒక పావు స్పూన్ బేకింగ్ పౌడర్, కొంచెం సాల్ట్. ఈ విధంగా అన్నీ జల్లెడలో వేసుకొని జల్లించుకున్న తర్వాత మాత్రమే ప్రాసెస్ స్టార్ట్ చేయండి, డైరెక్ట్గా తీసుకోవద్దు. తర్వాత దానిలో one and half spoon cocoa powder వేసుకోండి. ఇవన్నీ బాగా జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించడం వల్లే Cake టెక్స్చర్ అనేది మారుతుంది, చాలా స్పంజీగా వస్తుంది. ఇలా జల్లించకుండానే డైరెక్ట్గా తీసుకుంటే Cake అక్కడక్కడ ముద్ద ముద్ద అయిపోయినట్టు వస్తుంది. తర్వాత వీటిని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వెళ్ళండి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్ Cake వస్తుంది. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో అదే కప్పుతో హాఫ్ కప్పు పంచదార తీసుకొని మిక్సీ చేసుకోవాలి. తర్వాత పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా మనం ఏమైనా డీప్ ఫ్రై చేసిన ఆయిల్స్ ఉంటే యూజ్ చేయొద్దు. ఇప్పుడు దానిలో ఒక పావు కప్పు పెరుగు, ఒక స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసుకొని బాగా స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇంత స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని మనం ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ పిండి మిశ్రమంలో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మాత్రమే కలపండి. డైరెక్ట్గా రౌండ్గా కలపద్దు. వీడియోలో చూపిస్తున్నట్టు మాత్రమే Cake బ్యాటర్ని కలపాలి. నేను ఒక కప్పు మిల్క్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఆ ఒక కప్పు మిల్క్తో యాడ్ చేస్తూ Cake బ్యాటర్ని కలుపుతున్నాను. రౌండ్ డైరెక్షన్లో కలపకండి, కట్ చేస్తూ ఫోల్డ్ చేస్తూ కట్ చేస్తూ ఫోల్డ్ చేస్తూ అలా కలపాలి. మధ్య మధ్యలో మిల్క్ యాడ్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న డైరెక్షన్లో Cake బ్యాటర్ని స్మూత్గా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా Cake బ్యాటరు రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మిక్స్ చేసుకోవాలి. తర్వాత దానిలో కొన్ని టూటీ ఫ్రూటీలు, డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. వాటికి కొంచెం డస్ట్ చేసుకొని యాడ్ చేసుకోండి. అవన్నీ యాడ్ చేసుకొని బ్యాటర్ని ఇంకొకసారి మిక్స్ చేసుకోవాలి. బ్యాటర్ని అలా అని ఓవర్గా మిక్స్ చేయకండి, ఒక్కసారి మిక్స్ చేసేసి ఆపేసేయండి. తర్వాత దాన్ని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న Cake బౌల్లో వేసుకోవాలి. Cake బౌల్ని ఒక రెండు సార్లు ట్యాప్ చేయాలి. ఇలా ట్యాప్ చేయడం వలన Cake ఎయిర్ గ్యాప్స్ ఏమీ లేకుండా వస్తుంది. నేను ఒక కప్పు మిల్క్ తీసుకున్నాను కదా ఫ్రెండ్స్, ఇది మిక్స్ చేయడానికి హాఫ్ కప్ వరకు యూజ్ చేశాను. తర్వాత స్టవ్ పై మందంగా ఉన్న గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక స్టాండ్ పెట్టుకోవాలి. స్టాండ్ లేకుంటే ఏదైనా బాక్స్ మూత లాంటిది కూడా ఏమైనా యూజ్ చేయొచ్చు. దానిపై మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ప్రీహీట్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలకి హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న Cake బౌల్ని దానిలో పెట్టుకోవాలి. ఇప్పుడు దానిపై మూత పెట్టి ఒక ముప్పై నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి.
ఒక ముప్పై నిమిషాల తర్వాత తీసి చూసేటప్పటికి Cake కొంచెం హాఫ్ వరకు కుక్ అయింది. తర్వాత దానిపై మళ్ళీ మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత చూసేటప్పటికి Cake బాగా బేక్ అయిపోయి ఉంది. ఒక టూత్ పిక్ పెట్టుకొని చెక్ చేస్తే ఈ విధంగా ఏమి అంటుకోకుండా వస్తే Cake కుక్ అయిపోయినట్టే. తర్వాత దాన్నే వెంటనే ఆ గిన్నెలోంచి తీసేసేయాలి. అలా తీయకపోతే మళ్ళీ Cake అడుగున మాడిపోతుంది. వెంటనే దాన్ని పక్కకు తీసేసి ఒక క్లాత్ మూత వేసి బాగా కూల్ అయ్యే వరకు ఉంచాలి. బాగా కూల్ అయిన తర్వాత మాత్రమే కేక్ని డీమోల్డ్ చేయాలి. లేదంటే మనం డీమోల్డ్ చేసినప్పుడు Cake అనేది విరిగిపోతుంది. బాగా కూల్ అయిన తర్వాత Cake బౌల్ తీసుకొని ఎడ్జెస్ని నైఫ్తో స్క్రాప్ చేసుకోవాలి. తర్వాత దాన్ని ఒక ప్లేట్పై బోర్లించి ఒక రెండు మూడు సార్లు ట్యాప్ చేస్తే Cake ఈజీగా రివర్స్ అయిపోతుంది. మనం బటర్ పేపర్ యూస్ చేయకపోయినా సరే Cake చాలా సింపుల్గా రివర్స్ అయిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఎంతో స్పంజీగా ఉండే Cake రెడీ అయ్యింది. దాన్ని నేను చాక్లెట్ సిరప్తో గార్నిష్ చేస్తున్నాను. మీరు డార్క్ చాక్లెట్ అయినా ఉంటే మెల్ట్ చేసుకొని అది కూడా వేసుకోవచ్చు. లేదు అనుకుంటే మనం అందులో డ్రై ఫ్రూట్స్, టూటీ ఫ్రూటీస్ వేసాం కాబట్టి అలా సర్వ్ చేసుకున్నా బాగానే ఉంటుంది. తర్వాత దానిపై నేను కొన్ని colour balls, silver balls use చేసుకొని గార్నిష్ చేశాను. అంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా సింపుల్గా చేసుకునే హెల్దీ గోధుమ పిండితో చేసుకునే Chacolate cake ready. ఈ Cake మీరు కూడా ఈ న్యూ ఇయర్కి ఇంట్లో ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఈ న్యూ ఇయర్కి ట్రై చేసి మీకు Cake ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో సింపుల్ కేక్ రెసిపీసు రానున్న మన ఛానల్లో రాబోతున్నాయి. So please subscribe our channel and hit the bell icon. Thank you for watching.